Welcome back to my channel Ramalaxmi tailors. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు నేనైతే చెస్ట్ లూజు 38 ఇంచీలు, దాని కొలతలు మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, ఎలా కటింగ్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. ఓకేనా? అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా మంచి మంచి చిట్కాలు ఉన్నాయి మీకు, దాన్ని బట్టి నేను చెప్తాను. చెస్ట్ వచ్చి 38 ఇంచీలు లూజు, ఓకేనా? 38 లూజుతోని మనం ఇప్పుడు దీన్ని మనం ఎలా యాడ్ చేసుకోవాలనేది ఇప్పుడు నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. పొడిగి ఎంత ఉందో అన్నీ చూసుకొని దాన్ని బట్టి చూడండి. ఇప్పుడు ముందుగా కొంచెం ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచి తక్కువ, పావు ఇంచుకి ఎక్కువ అట్లా ఒక డ్రాయింగ్ చేసుకోండి. ఇట్లా డ్రాయింగ్ చేసుకొని 38 నడుము సైజు ఇది వస్తే 38 నడుము సైజు నడుము నుంచి మనం 4 ఇంచులు డివైడ్ చేసేయాలి. చెస్ట్ లూజ్ నుంచి నడుము భాగం అది పెట్టుకోవాలన్నమాట. 4 ఇంచులు డివైడ్ చేస్తే మనకి ఎంత వస్తుంది? 34 వస్తుంది. 34 4 భాగాలు చేస్తే 8.5 వస్తుంది. ఓకేనా? 8.5ని నడుము లూజ్ దగ్గర 8.5, ఓకేనా? ఇది నడుము లూజ్ అనమాట. చెస్ట్లో 4 ఇంచులు తీసేస్తే చెస్ట్ లూజ్ 38 కదా, 38లో 4 ఇంచులు తీసేస్తే 34, 34 4 భాగాలు చేసుకుంటే 8.5 వస్తుంది. ఓకేనా? 8.5, ఈ 8.5కి ఒకటి తీసి పెట్టుకోండి. 1 ఇంచి డాట్స్ కోసం, 2 ఇంచెస్ ఖర్చుల కోసం. ఓకేనా? పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ ఇవి. మీరు ఎవరు కూడా ఎక్కడ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు పొడుగు ఎంత మొత్తం అన్ని డ్రాయింగ్ చేసుకోండి. ఇవ్వండి, పొడుగు కొలత వచ్చి ఇట్లా తీసుకోండి. ఎంత పొడుగు ఉందో దాన్ని అంతా ఇలా మెజర్మెంట్స్ అనేవి మనం తీసుకోవాలి. ఇది చూడండి, కరెక్ట్గా పొడుగు అయితే ఇక్కడికి ఇట్లా తీసుకొని ఒక డీస్ అనేది ఇక్కడ పెట్టుకోవాలి. ఓకేనా? ఆ డీస్ పెట్టుకొని ఇలా స్ట్రైట్గా ఒక గీత కొట్టుకోండి. ఇలా మళ్ళీ ఒక హాఫ్ ఇంచుకి ఒక గీత కొట్టుకోండి. ఓకేనా? ఎందుకంటే పైన షోల్డర్ దగ్గర మనం హాఫ్ ఇంచు ఖర్చు పెడతాం కాబట్టి. మొత్తం లెంత్ ఎంత వచ్చింది ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. 14.5 ఇంచీలు వచ్చింది. ఇప్పుడు ఈ బాడీ మెజర్మెంట్ కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. అంటే మనం ప్రతిదీ కూడా ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోవాలి. మనం అట్లా పెట్టాం కదా, ఇప్పుడు కరెక్ట్ ప్రాసెస్ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇదిగోండి 13.5 ఉంది. 13.5కి 1 ఇంచు నేను ఎప్పుడు యాడ్ చేస్తాను కదా, 1 ఇంచు యాడ్ చేస్తే ఎంత వచ్చింది? 14.5 వచ్చింది. ఇదిగోండి, ఇదే 14.5 ఇక్కడ వచ్చేసింది చూసారా? ఇదనమాట మెజర్మెంట్స్. ఇప్పుడు నెక్ డీప్ ఎంత ఉందో ఒకసారి ఇవి రెండు మార్కింగ్ చేసుకున్నాం. నీట్గా 2 ఇంచెస్ ఖర్చు పెట్టాం కదా అక్కడ నుంచి. ఓకేనా? ఇలా స్ట్రైట్గా అలా గీతలు కొట్టేసుకొని నెక్కు విడ్త్ వచ్చి 2.25. ఓకేనా? ఇప్పుడు మనం షోల్డర్ ఇక్కడ ఎంత వచ్చింది మనకి? 9.5 వచ్చింది. 9.5ని రెండు భాగాలు చేసుకుంటే ఎంత వస్తుంది ఒకసారి చెక్ చేద్దాం. పావు తక్కువ 5 ఇంచులు వస్తుంది. ఇదిగోండి ఇక్కడికి పావు తక్కువ 5 ఇంచులు కదా, ఆ పావు ఒక హాఫ్ ఇంచు యాడ్ చేసి 5.5 5 ఇంచులు పెట్టుకుని పావు ఇంచు యాడ్ చేసుకుని 5 ఇంచులు షోల్డర్. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ షోల్డర్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. మనం ప్రతిదీ చెక్ చేసుకోవాలి కంపల్సరీ. 2.5 ఉంది అంటే మనం ఇక్కడ 3 ఇంచులు రావాలి. ఇక్కడ కరెక్ట్ మెజర్మెంట్ 3 ఇంచులు అయితే వచ్చేసింది. ఇక్కడ 2.25 వచ్చేసింది. ఇది చూడండి 5.25 టోటల్ మనకి ఎక్కడ షోల్డర్ మెజర్మెంట్ వచ్చింది. అంటే నడుముని రెండు భాగాలు ఇప్పుడు మొత్తం టోటల్ కలిపి ఇక్కడ మనం డ్రాయింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ డాట్ వేసుకోవడం బ్యాక్ డాట్ నుంచి మనం ఇక్కడ షోల్డర్ అంటే మనకు కరెక్ట్గా మెజర్మెంట్ తెలియాలంటే ఇక్కడ నుంచి కరెక్ట్గా మనం ఇట్లా కొలుచుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ దానికి యాడ్ చేసుకుంటే కరెక్ట్గా మన షోల్డర్కి అయితే వస్తుంది. ఇదిగోండి ఇప్పుడు ఈ బ్యాక్ డాట్ నుంచి ఇలా కరెక్ట్గా రెండు భాగాలుగా చేసుకుంటే ఇక్కడ బ్యాక్ డాట్ కోసం డీస్ పెట్టుకున్నాను. ఇట్లా డీస్ పెట్టుకొని ఇక్కడ 4 ఇంచెస్ చాలు. 4 ఇంచెస్కి ఒక మార్కింగ్ అటు ఇటు ఒక పావు ఇంచు పావు ఇంచు అంటే 1 inch half inch half inch 1 inch ఇక్కడ వచ్చేసింది అనమాట. ఓకేనా? ఇప్పుడు శంఖ ఆమ రౌండ్ కొలత కోసం 5.5 తీసుకోండి పొడుగు, ఆమ రౌండ్ పొడుగు వచ్చి అదే 5.5 ఇక్కడ కూడా తీసుకోండి. ఇప్పుడు చూసారా చెస్ట్ లూజ్ పెడతాను. ఇప్పుడు చూడండి మనకి 38ని డివైడ్ చేస్తే 4 భాగాలు ఎంత వస్తుంది? 19 వస్తుంది. ఓకేనా? 19 రెండు భాగాలు చేస్తే ఎంత వస్తుంది? 9 ఇంచెస్ వస్తుంది. అంతేనా? 9, 9.5 వస్తుంది. ఇక ఆ 9.5 ఇక్కడ పెడుతున్నాను చూడండి. మనకి 9.5కి చెస్ట్ మ్యాచింగ్ అయిపోవాలి. ఇక చూడండి కరెక్ట్ మ్యాచ్ అయిపోయింది. ఓకేనా? చూసారా 34 ఇంచులకి రెండు భాగాలు చేస్తే 19, 19 రెండు భాగాలు చేస్తే 9.5. ఓకేనా? కరెక్ట్ మ్యాచింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం డ్రాయింగ్ చేసుకోవాలి. ఒక బాక్స్ షేప్ లాగా చుట్టూరును డ్రాయింగ్ చేసుకోవాలి. ఇట్లా డ్రాయింగ్ చేసుకొని ఇక్కడ ఖర్చులకి 1.25 దగ్గరికి ఒకటి తీసి పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక కరువు స్కేల్ తీసుకొని మనకి ఎక్కడైతే మార్కింగ్ మూడు పాయింట్లు కలుస్తుందో అలా తీసుకొని ఇట్లా ఒక రౌండ్ షేప్ ఇచ్చేయాలి. ఇప్పుడు ఇచ్చాం కదా. ఇప్పుడు ఎక్కడి నుంచి మనకి ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎంత వచ్చింది? 8.5కు రావాలి. 8.5 వచ్చిందో రాదో ఒకసారి చెక్ చేద్దాం. ఇదిగోండి ఇట్లా బ్యాక్ పార్ట్లో మనం ఇది మనం చంక ఆమ్ రౌండ్ కొలత అనేది కొలుచుకోవాలి బ్యాక్ డాట్లో. ఇప్పుడు చూడండి ఒకసారి మీకు చూపిస్తాను. అక్కడ నుంచి కొంచెం కొంచెంగా మెజర్మెంట్ తీసుకుంటూ ఇట్లా పెట్టుకోండి. 8.5 వచ్చింది చూసారా? కరెక్ట్గా 8.5. అక్కడ వైట్ గీత కూడా పెట్టేసి ఉండాలి, స్టిచ్ చేయించుకున్నారు. ఆ 8.5 ఇక్కడ వచ్చింది లేదో ఒకసారి చెక్ చేసుకుందాం మనం. వస్తే పర్లేదు, లేదా కిందకో పైకో మనం మ్యాచ్ చేసుకోవాలన్నమాట. చాలా పర్ఫెక్ట్ కటింగ్ అండి ఇది మాత్రం. ఇదిగోండి కరెక్ట్ 8.5 అయితే వచ్చేసింది. ఓకేనా? ఇప్పుడు నెక్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ నెక్ పొడుగానే ఎంత ఉంది? 4 ఇంచెస్ ఉంది. మనం ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసి 4.5 పెట్టుకుందాం. ఇప్పుడు మనకి ఇక్కడ 2.25, ఆమెకు అందరిది రివర్సింగ్ ఉంది. 2.25 కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ 2.25 అదే ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాను కటింగ్కి. ఇప్పుడైతే కట్ చేసుకుందాం. ఇట్లా నీట్గా పెట్టేసి రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నాను, అందుకని మీకు చూడండి కరెక్ట్గా మ్యాచింగ్ అయితే చూసుకోండి. అట్లా అసలు మనకు చూడండి ఎంత పర్ఫెక్ట్గా కలిసిందండి మ్యాచింగ్. నడుము లూజ్ నుంచి చెస్ట్ లూజ్కి, చెస్ట్ లూజ్ నుంచి ఆమ్ రౌండ్కి, ఈ మూడు కూడా పర్ఫెక్ట్గా ఎవరికైతే బాగుంటుందో వాళ్ళకి కరెక్ట్ ఫిట్టింగ్స్ అనేవి నీట్గా వస్తుంది అనమాట ఏ బ్లౌజ్ అయినా సరే. దాన్ని బట్టి మనం కింద నెక్ నడుము సైజు నుంచి మనం షోల్డర్ మార్కింగ్ కూడా చేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా వస్తుంది. అప్పుడు మనం ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇక్కడ ఒక టక్స్, అక్కడ ఒక టక్స్, ఇక్కడ కూడా ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఎందుకంటే మనకి కుట్టేటప్పుడు ఇంకా కొలవకుండా డాట్ వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదా కొలుసుకోవచ్చు, అది మన ఇష్టం. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా ఎలా స్టిచ్ చేసుకోవాలో కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇట్లా రెండు కూడా లైనింగ్ పార్ట్స్ సమానంగా తీసుకొని ముడతలు లేకుండా నీట్గా ఇలా నీట్గా సమానంగా సర్దుకోండి. ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా నీట్గా ఇలా సర్దుకొని లైనింగ్ పార్ట్స్ రెండు సమానంగా పెట్టేసి ఇట్లా వేసేసాను నీట్గా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అనమాట. ఇట్లా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇలా చూడండి ఇట్లా పెట్టేసుకుందాం. ఇట్లా పెట్టేసి కరెక్ట్గా స్ట్రైట్గా ఒక గీత కొట్టేసండి. ముందు ఒక గీత కొట్టాక హెమ్మింగ్ చేయడం కోసం ఒక 1 ఇంచి తీసుకోండి. ఇక్కడ నుంచి హ్యాండ్ పొడుగు చూద్దాం. కరెక్ట్గా సెంటర్ పాయింట్ షోల్డర్ జాయింట్ కాడ నుంచి మనకి 6 ఇంచెస్ ఉంది. ఆ 6 ఇంచెస్ ఇక్కడ యాడ్ చేయాలి. దానికి ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనకి 34 నడుము లూజ్ వచ్చింది, 38 చెస్ట్ లూజ్ కదా మనం పెట్టుకుంది. నాలాంటి 34 38 వచ్చిన వాళ్ళకి 3.5 తీసుకోవాలి. ఎందుకంటే అది కొంచెం బిగ్ సైజ్ బ్లౌజే కదా. చెస్ట్ లూజ్ 38 వచ్చిందండి ఇట్లా. ఓకేనా? ఎప్పుడైనా చెస్ట్ లూజ్ నడుము లూజ్కి 4 ఇంచులు బాడీకి అటాచ్ చేసుకోండి. అలా అటాచ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి 8.5 దగ్గరికి ఒక డీస్ పెట్టుకోండి. 8.5 ఒక డీస్ పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా ఒక గీత కొట్టేసండి. ఇట్లా ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ కూడా ఒక మార్కింగ్ చేసేయండి. ఇట్లా చేసేసిన తర్వాత ఈ 8.5 నుంచి ఇక్కడికి ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేయండి. 8 ఇంచులు వచ్చింది. 4 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేయండి. ఇప్పుడు ఒక బాక్స్ లాగా డ్రాయింగ్ చేయండి. కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనకి చంక ఆమ్రెట్ కోసం 1.5 ఇంచుల కాడ ఒక గీసి పెట్టుకోండి. ఇలా ఇలా పెట్టుకొని ఇప్పుడు చూడండి చూపిస్తాను నీట్గా ఇలా. ఇప్పుడు హ్యాండ్ పొడుగు వచ్చి 6.5, హ్యాండ్ లూజ్ వచ్చి ఎంత వచ్చింది ఒకసారి చూద్దాం. 6.5 వచ్చింది. 6.5 అంటే ఆవిడ ఒక హాఫ్ ఇంచి లూజ్ పెట్టమని, అందుకని 7 ఇంచులు పెట్టా. ఓకేనా? ఇది పావు తక్కువ 9 ఇంచులు పెట్టా. అంటే మామూలుగా ఆవిడ జాకెట్ ప్రకారంగా అయితే 8.5 వచ్చింది. ఒక పావు ఇంచి లూజ్ పెట్టమని, అందుకని ఒక పావు ఇంచి లూజ్ తీసుకున్నాను. ఈ రెండు మార్కింగ్లు ఒకటి చేస్తాం. ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి ఒక 1 ఇంచుకి ఒక మార్కింగ్, ఇక్కడ 1 ఇంచు నుంచి నెమ్మదిగా డౌన్ చేసుకుంటూ కర్వ్స్లో కలిపేయండి. ఇట్లా చూసారా బ్లౌజ్ ఎంత బాగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే చూడండి. హ్యాండ్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఇట్లా ఈ ఎక్స్ట్రా నీట్గా రిమూవ్ చేసేయండి. ఇప్పుడు ఇలా 1 ఇంచు స్ట్రైట్గా తీసుకొని ఒక పావు ఇంచి అలా ఇక్కడ మనకి చిన్న చిన్న పీసులన్నీ యాడ్ చేయాలి. ఇప్పుడు టక్స్ తీసుకోండి. ఇక్కడ కూడా ఒక టక్స్ తీసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ కూడా ఒక టక్స్ తీసుకోండి. అంటే మనకు ఎంత పాయింట్స్ అనేవి మనం మడత వేసుకోవాలంటే మనకు క్లియర్గా తెలుస్తుంది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఒక మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళాను ఫ్రెండ్స్, ఒక లైనింగ్ తీసుకొద్దామని. అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. 70 పాయింట్లు ఇచ్చారనమాట. 80 పాయింట్లు బ్లౌజ్కి 70 పాయింట్లు ఇచ్చారు. ఇంకా అలా ఇస్తే మనం ఎలా అడ్జస్ట్ చేయాలి? కొంచెం పీస్ ఉంది కాబట్టి నా దగ్గర నేను యాడ్ చేస్తానని ఇంకా మరి తిరిగి వెళ్ళలేక ఎండలో ఇంత ఆ లైనింగ్ని కట్ చేస్తున్నాను అనమాట. నన్ను అంత మోసం చేసింది ఆమె. మళ్ళీ నేను తిరిగి వెళ్ళలేను, రాలేను. 60 పాయింట్లు పెట్టేది. ఆ 60 పాయింట్లు తీసుకొని నేను ఏడాడతాను మళ్ళీ ఇప్పుడు ఎండలో. ఇట్లా ఇట్లా వచ్చిన తర్వాత ఇట్లా వేసుకోండి. ఇట్లా వేసుకున్న తర్వాత ఇక్కడ మార్కర్తో ఇట్లా రోలర్తో ఇట్లా మనం రబ్ చేసుకోవాలి. ఇట్లా రబ్ చేస్తే కింద మనకి కరెక్ట్ మార్కింగ్ అనేది పడుతుంది అనమాట. అంటే మనం అదే చంక రౌండ్ తీసుకోవడానికి ఇలా అలాగనమాట. ఇప్పుడు మనం కరెక్ట్గా ఇట్లా వేసేసుకోండి. ఇట్లా వేసుకొని ఇట్లా పెట్టేసేయండి. ఇట్లా మార్కింగ్ దగ్గర ఇట్లా పెట్టేసి మొత్తం డ్రాయింగ్ చేసాం. డ్రాయింగ్ చేశాక మనకైతే పీసులు చాలా అటాచ్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే ఇక్కడ అసలు సరిపోదు అనమాట. ముక్క ఎంత ట్రై చేసినా సరిపోవట్లేదు. కానీ మార్కింగ్ మీకు మామూలు చూపించాను. ఇట్లా మొత్తం డ్రాయింగ్ చేసేస్తాను ఒకసారి. ఇలా సారీ ఫ్రెండ్స్ చూడండి, ఎందుకంటే పై పార్ట్ నేను చూపిస్తే ఈ పార్ట్ పెట్టినట్టు అదొకటి ఇదొకటి కట్ చేసినట్టు ఉంటుంది, కన్ఫ్యూజ్ అవుతారు, మీరు కన్ఫ్యూజ్ అవుతారు, నేను కూడా కన్ఫ్యూజ్ అవుతాను. అందుకని తీసేసాను, దీంట్లో చేస్తాను. ఓకేనా? సారీ ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు, మర్చిపోయి నేను ఒకటే బ్లౌజ్ కట్ చేస్తున్నానని ఆ మైండ్ సెట్లో ఉన్నాను. ఇప్పుడు 2 ఇంచెస్ ఇలా ఫోల్డ్ చేసుకుని ఇట్లా మనం అయితే క్లాత్ ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని చుట్టూరు ఒక బాక్స్ లాగా డ్రాయింగ్ చేసుకోవాలి. ఇలా అనమాట. ఇలా డ్రాయింగ్ చేసుకొని ఇక్కడ కూడా చుట్టూరు ఒక డ్రాయింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఒకటి తీసి పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు అక్కడ మార్కింగ్ కదా దానికోసం. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు తీసేద్దాం. తీసేసినాక నిమిషం ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మార్కర్తో వీలుతో ఇట్లా మనం ఒకసారి మార్కింగ్ చేసుకుందాం. ఫోల్డ్ చేసుకుని దగ్గర అంటే కింద మార్కింగ్ పర్ఫెక్ట్గా పడుతుంది అనమాట, రోలర్ కల్లా రౌండ్ చేసుకోవడం వల్ల. ఓకేనా? ఇలా ఇప్పుడు కరెక్ట్గా మనం ఇక్కడ డ్రాయింగ్ చేసుకుందాం నీట్గా. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేయండి, అయిపోయింది కరెక్ట్గా ఉంది. ఓకేనా? అలా ఇప్పుడు ఈ లోపలికి ఒక పావించి లోపలికి తీసుకోండి ఖర్చు. మనకు 1 ఇంచు లోపల ఖచ్చితంగా ఉండాలి, పావించి మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ ఏమో 3 ఇంచెస్ తీసుకోండి. ఇప్పుడు ఈ నెక్ డౌన్ ఎంత ఉందో ఒకసారి చూద్దాం. ఇప్పుడు నెక్ ఇలా ఉంది కదా, మీకు పర్ఫెక్ట్గా తెలియాలనుకుంటే ఇక్కడ స్కేల్ ఉంది కదా, రౌండ్ కాడ ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. 6 ఇంచులు వచ్చింది. ఓకేనా? ఆ 6 ఇంచులు పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు, మొత్తం 6.5 ఇంచులు. ఓకేనా? 6.5 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకొని ఇట్లా ఒక డ్రాయింగ్ చేసుకోండి. ఒక పావు ఇంచు లోపలికి పెట్టుకొని ఇట్లా రౌండ్ షేప్ అనేది నీట్గా ఇట్లా తీసుకోండి. ఇక్కడ నుంచి నాలుగో ఉక్స్కి ఒక డ్రాయింగ్ చేసుకోండి. నాలుగో ఉక్స్ అనమాట. ఓకేనా? ఇట్లా డ్రాయింగ్ చేసుకుని ఇప్పుడు ఇక్కడ నుంచి చెస్ట్ పొడుగు అనమాట 3 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోండి. 2.5 ఇంచుకి ఒక మార్కింగ్ చేసుకోండి. 1.25 దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 2.5 ఇంచు కాడికి తీసి పెట్టుకొని ఇట్లా ఒక మార్కింగ్ చేసుకుంటే ఇక్కడ కరెక్ట్గా 2.5 అయితే వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? అదనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇట్లా మార్కింగ్ చేసిన తర్వాత ఈ పార్ట్ని ఇక్కడ కలపాలి. ఇప్పుడు చెస్ట్ పొడుగు ఎంత ఉందో చూద్దాం. మార్కింగ్ మొత్తం అయిపోయింది కదా, చెస్ట్ పొడుగు ఎంత ఉందో ఒకసారి చెక్ చేస్తాం. ఇది పర్ఫెక్ట్గా సరిపోయిందా లేకపోతే తక్కువ ఉందా ఎక్కువ ఉందా అని ఇట్లా ఫోల్డ్ చేసి ఈ మన సెంటర్ షోల్డర్ సెంటర్ ఉంది కదా, సెంటర్ నుంచి ఈ డాట్ వరకు ఇలా మర్చుకోవాలి. 11.25 ఉంది, ఇక్కడ ఎంత ఉందో చూద్దాం. ఇదిగోండి 12.5 ఉంది, అంటే పావు ఇంచు తెచ్చే ఉంది. ఆ పావు ఇంచు ఇక్కడ మన కటింగ్లో తీసేద్దాం. ఓకేనా? ఇప్పుడు చూడండి కట్ చేస్తున్నాను. ఆ పావు ఇంచు ఉంది కదా, ఆ పావు ఇంచు తీసేస్తున్నాను. ఇట్లా నీట్గా ఇట్లా కట్ చేస్తున్నాను. ఇట్లా కట్ చేసి ఇలా రౌండ్ని నీట్గా ఇలా తీసేయాలి. ఇలా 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 తీసాక ఈ మార్కింగ్ చేసిన విధానంగా శంఖ లో శంఖ రౌండ్ కూడా నీట్గా ఇలా తీసేయాలి. ఓకేనా? ఇదనమాట. ఇప్పుడు ఈ మార్కింగ్ చేసిన విధానంగా మనం టక్స్లు పెట్టుకుందాం. ఇక్కడ టక్స్ పెట్టుకొని ఇక్కడ టక్స్ పెట్టుకోండి. ఇప్పుడు సెంటర్ పాయింట్లో ఇక్కడ కూడా ఒక టక్స్ పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు లైనింగ్ పీసెస్ అయితే కటింగ్ అయితే అయింది. సేప్ బెల్ట్ కూడా మీకు చూపించేస్తాను ఒకేసారి. సేప్ బెల్ట్ కూడా పీసులు చాలా తక్కువ ఉన్నాయి. నేను వేరే పీస్ వేద్దామని అనుకుంటున్నాను. ఈ పీస్ని ఇక్కడ అటాచ్ చేయాలి. సేప్ బెల్ట్ ఒక జాకెట్ వచ్చి వేరే ప్లేస్, ఒక సేప్ బెల్ట్ మీకు చూపిస్తాను. చూడండి సేప్ బెల్ట్ చూపిస్తాను. ఈ సేప్ బెల్ట్కి ఎంత కొలత ఉందో దాన్ని చూపిస్తాను. 3 ఇంచీలు, 3 2.5. ఓకేనా? అంటే ఇది 3.5, ఇది 3 ఇంచీలు. ఓకేనా? ఈ మధ్యలో 3 ఇంచీలు. ఇప్పుడు ఇట్లా డ్రాయింగ్ చేసేయండి. ఇట్లా డ్రాయింగ్ చేసేసి కట్ చేసేయండి. ఇలా. ఓకేనా? తనైతే పలక నెక్కే వేస్తుంది, అస్సలు రౌండ్ నెక్ అనేది యూజ్ చేయదనమాట. నాకు ఇష్టం ఉండవు, ఓన్లీ పలక. ఏ జాకెట్ అయినా పలక మేడ. రౌండ్ నెక్ అంటే నాకు ఇష్టం ఉండదంట. అందుకని రెండు కూడా పలక నెక్ కట్ చేసేది. డ్రాయింగ్ అయితే అయిపోయింది కదా, నీట్గా పెట్టేసుకొని కరెక్ట్గా ఇప్పుడు కట్ చేసేసాను. కట్ చేసి కట్ చేసేసాను. ఇప్పుడు ఏంటంటే ఈ చివరిని కొంచెం ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఈ పీస్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే లేదంటే మరీ పైనుంచి తీస్తే డీప్ అయిపోతుంది. అందుకే నేను ఎప్పుడు కూడా కొంచెం పలక మీద ఇక్కడ పీస్ కట్ చేస్తాను కొంచెం. ఓకేనా? ఇప్పుడు మెయిన్ క్లాత్ని ఎలా కట్ చేసుకొని మెయిన్ క్లాత్ని నీట్గా ఇలా పెట్టేస్తాను. ఇలా పెట్టి ఇలా ఫోల్డ్ చేసుకుని ముందు హ్యాండ్ తీసేస్తాను, ఎందుకంటే హ్యాండ్కి ఖర్చులు వేయకుండా మెయిన్ క్లాత్కి అయితే నేను వేయను, లైనింగ్ పీస్కి అయితే వేస్తాను. కానీ మెయిన్ క్లాత్కి ఎప్పుడు కూడా నాకు ఇష్టం ఉండదు, మరీ తప్పదు అనుకుంటే తప్పదు, కానీ నేనైతే రాకుండానే చూసుకుంటాను. ఇలా మెయిన్ క్లాత్ చుట్టూరు ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు ఉండేటట్టు లైనింగ్కి కట్ చేసుకుంటాను. చుట్టూరు ఒక హాఫ్ ఇంచు ఉండేటట్టు తీసుకొని హ్యాండ్స్ కట్ చేస్తాను. ఇప్పుడు బాడీ పార్ట్ ఇలా వేసుకొని నీట్గా ఇలా వేసుకుని బ్యాక్ పార్ట్ వేసుకొని ఇప్పుడు ఒక బ్యాక్ పార్ట్ తీసుకొని కరెక్ట్గా, మరి ఎక్కువ ఖర్చు వస్తే క్లాత్ సరిపోదు అన్నమాట. చాలా చిన్న క్లాత్ ఉంది, ఇక్కడ అడ్జస్ట్మెంట్ కూడా కుదరదు. ఇట్లా చాలా స్మూత్గా ఉన్నాయి, గమ్ముతో అతుక్కోవాలనుకుంటున్నాను, ఎలా ఉంటుందో తెలియదు. ఒక హాఫ్ ఇంచి కట్ చేసుకొని ఇలా కట్ చేస్తాను. కట్ చేసాక ఇలా తీసుకొని ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా తీసేస్తాను. తీసేసాక దీన్ని ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. ఇట్లా పెట్టేసాను. ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను. ఇది చాలా చిన్నది, ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకొని కట్ చేసుకోవచ్చు అనేది నేను మీకు చూపిస్తున్నాను. చాలా చిన్న పీస్ అయితే వచ్చింది బ్లౌజ్ పీసు. ఇట్లా పెట్టేసాను, ఎందుకంటే మనకి అట్లా పెట్టేస్తే స్ట్రైట్గా అవుతుంది క్లాస్ క్రాస్. ఆ క్రాస్ పీస్ అనేది ఇలా పెట్టేస్తే మనకి క్రాస్ ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. క్రాస్ ఉంది కాబట్టి మనం మళ్ళీ లెవెల్ చేసుకొని నీట్గా ఇలా వేసుకోవాలి. వేసుకొని ఇలా చుట్టూరు కట్ చేసేయాలి. ఇలా చాలా చిన్న పీస్ వచ్చింది, దానికోసం ఇలా అడ్జస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది. లేకపోతే కొంచెం ఎక్స్ట్రా క్లాత్ తీసుకుని మనకు ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు దీన్ని ఫ్రంట్ పార్ట్ కూడా తీసాను. ఇక సేఫ్ బెల్ట్లు అయితే ఈ రెండు సేఫ్ బెల్ట్ కింద యూజ్ చేస్తాను. ఎక్స్ట్రా క్లాత్ ఇలా తీసేస్తాను. తీసేసి సేఫ్ బెల్ట్ దీంట్లో పెట్టేసి ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కటింగ్ అయితే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి. ఓన్లీ చెస్ట్ లూజ్ 38తో ఎలా కొలుచుకోవాలి, ఎలా డ్రాయింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది నేనైతే మీకు చూపించాను. మీకు బ్లౌజ్ కూడా దాని మెజర్మెంట్ కూడా మీకు చూపించాను. నేను 38తో అన్ని కొలతలు పెట్టుకున్నాను, కానీ మీకు ఒకసారి చూపించాలని బ్లౌజ్తో కూడా చూపించాను. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చినట్టయితే బెల్ ఐకాన్ నొక్కి ఆ బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ముందుగా మా వీడియో చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. Bye bye.